వ్యాప్తంగా మొదలైన పెన్షనర్ల పరీక్షలు, నిర్ధారణ పరీక్షలు. ఆరు వేల పెన్షన్దారులకు వైకల్య నిర్ధారణ పరీక్షలు షురు. దివ్యాంగుల పెన్షన్దారుల్లో అనర్హుల ఏరివేతలో భాగంగా మలివిడత చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించింది. అంధత్వము, వినికిడి లోపం, కాళ్ళు చేతులు దెబ్బతినడంతో ఆరు వేల పింఛను పొందుతున్న సుమారు ఏడు లక్షల మందికి తిరిగి వైద్య పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పరీక్షల నిర్వహణ తేదీలు, ఆసుపత్రుల పేర్లను తేదీల వారీగా పింఛనుదారులకు ఎంపీడీఓలు సమాచారం అందిస్తూ ఉన్నారు. ఒకటి రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై వైద్య బృందాలు ద్వారా పరీక్షలు చేయనున్నారన్నమాట. మొత్తం లబ్ధిదారుల్లో నలభై శాతం వరకు అనర్హులు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. కాళ్ళు చేతులు వంకర లేకున్నా కూడా, <clears throat> వినికిడి లోపం లేకున్నా ఉన్నట్లుగా గతంలో కొందరు వైద్యుల ద్వారా ధృవీకరణ పత్రాలు పొంది పింఛను పొందుతూ ఉన్నారన్నమాట. అన్నిటికంటే ఎక్కువ కాళ్ళు చేతులుగా దెబ్బలు తగిలినాయని, వినిపించట్లేదని చెప్పేసి ఎక్కువగా పెన్షన్లు అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంధత్వానికి సంబంధించి తక్కువ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మొత్తంగా ఏరివేత అయితే మొదలు పెట్టడం జరుగుతుంది. మనకు తొందరలోనే అందరికీ అడ్రస్లు అయితే చెప్తారు, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి ఏంటనేది అని. మీకు ఫోన్లో చెప్పడం, లేదంటే మీ పంచాయతీలో అయితే పంచాయతీలో చెప్పడం, పట్టణాల్లో అయితే వార్డులోని సభ్యులు అయితే చెప్తారనమాట మీ ఇంటికి వచ్చి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.